శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో ఎస్పీ సతీష్ కుమార్ ఆధ్వర్యంలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. సాయినగర్, చిత్రావతి రోడ్, పెద్ద బజారు, ప్రశాంతి గ్రామం ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించారు. శ్రీ సత్యసాయిబాబా శతజయంతి వేడుకలు జరుగుతున్న నేపథ్యంలో పట్టణంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు చేపట్టారు. అనుమతులు లేని యాభై వాహనాలను సీజ్ చేశారు. పట్టణంలో ఎవరైనా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ హెచ్చరించారు.
మొత్తం అంటే అంటే ఓకేనా? కాన్ఫిడెంట్ గానే ఉన్నాను.
డ్రైవింగ్ లైసెన్స్
ఈ బండి రికార్డ్స్
ఏంది లేదు?
వేరే వాళ్ళు అంటే డ్యూటీ పోయి అంతా ఎంప్లాయీసే ఉన్నారు.
నో ప్రాబ్లమ్, ఎంప్లాయీసే కాదు నేను అనేది. ఈ పక్క పోదాం.
అన్నా తెలుసు. ఏం పని చేస్తారు?
ఎన్జిఓ కౌన్సిలర్
ఇక్కడ.
Sathya Saibaba hundred birthday celebration సందర్భంగా ఈ రోజు ఆ, పుట్టపర్తి టౌన్ చుట్టుపక్కలలో కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. దీంట్లో టోటలీ మనకి దాదాపు ఒక ఫైవ్ టు సిక్స్ ప్లేసెస్ లో కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్స్ చేశాము. సో మన పుట్టపర్తి డిస్ట్రిక్ట్ నుంచి ఎంటైర్ పోలీస్ యంత్రాంగం కూడా ఇక్కడ వచ్చేసి ఈ కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. సో సాయి నగర్, తర్వాత మా పుట్టపర్తి ఆ, నగరము, ఆ తర్వాత ఉమ్, ఆ, చిత్రావతి గుట్ట, తర్వాత ఈ సాయినగర్, ఇలాంటి ఒక ఐదారు ప్లేసెస్ మనం సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ ప్లేసెస్ అన్ని కూడా హౌసెస్ లో బయట వాళ్ళు ఎవరైనా ఉన్నారా, వాళ్ళ ఆధార్ కార్డ్ చెక్ చేయడం కానీ, మన ఫింగర్ ప్రింట్ డివైసెస్ లో ఈ మొబైల్ స్కానింగ్ డివైసెస్ లో చెక్ చేసుకోవడం కానీ, వాళ్ళు యాంటిసిడెంట్స్ చెక్ చేయడం, అదేవిధంగా డ్రోన్ పరంగా కూడా మనం వేరే ఏదైనా ఇష్యూస్ ఉన్నాయని అబ్జర్వేషన్ పెట్టుకోవడము, అదేవిధంగా వెహికల్స్ దాదాపు ఇప్పుడు వరకు ఒక forty five to fifty vehicles without any records ఉన్నదాన్ని కూడా మనం సీజ్ చేయడం జరిగింది. మెయిన్ గా నార్త్ సైడ్ నార్త్ ఇండియన్స్ ఎవరైనా ఉన్నారా, తర్వాత వేరే రాష్ట్రం నుంచి ఎవరైనా వచ్చారా, ఫారినర్స్ ఎవరైనా కొత్త వాళ్ళు ఉన్నారని చెప్పేసి డోర్ టు డోర్ చెక్ చేయడం జరుగు జరిగింది. ఇది ఇంకా కూడా next two days three days కూడా ఇది కొనసాగిస్తాయి. సో ప్రజలకు కూడా విజ్ఞప్తులు, మన పుట్ట సత్యసాయి డిస్ట్రిక్ట్ పోలీస్ తరపు నుంచి విజ్ఞప్తులు ఏంటంటే, మీ చుట్టుపక్కలలో కానీ లేకపోతే లాడ్జెస్ హోటల్స్ లో కానీ ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చి రీసెంట్ గా ఆ చేరుకున్నారంటే ఆ సంబంధించిన విషయాల్ని ఇమీడియట్ గా సత్యసాయి డిస్ట్రిక్ట్ పోలీస్ చెప్పాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.